గణేశాయ నమః, గాయత్రి దేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు ఏమిటంటే కనుక డిసెంబర్ 3వ తారీఖున బుధవారం రోజున హనుమద్వ్రతము, దత్త జయంతి రెండూ కలిపి వచ్చేసాయి. కాబట్టి చాలా విశేషం. వీలున్న వారు ఎవరికైతే ఆంజనేయ స్వామి ఇష్టమైతే వాళ్ళు హనుమద్వ్రతాన్ని చేసుకోండి, లేదా దత్తాత్రేయ స్వామి ఇష్టమైతే కనుక అనఘా దత్త వ్రతాన్ని చేసుకోండి. అయితే మీకు పూజారులు దొరకకపోయినా, పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, ఇతర దేశాలలో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా డిసెంబర్ 8వ తారీఖున సోమవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతం చేసుకోవాలన్నా కూడా మీకు ఇంకా అసలైన చాలా ముఖ్యమైన ప్రధానమైన విషయం ఏంటంటే కనుక ధనుర్మాసం ఎప్పటి నుంచి డిసెంబర్ 16వ తారీఖు మంగళవారం నుండి జనవరి 14వ తారీఖు ఏకాదశి బుధవారం భోగి పండుగ వరకు కూడా మనకి ధనుర్మాసం రాబోతుంది. అయితే ఈ సందర్భంగా మా పీఠంలో ఏంటంటే కనుక సంపూర్ణ లక్ష్మీ కుబేర సహిత సుదర్శన యాగాన్ని చేయాలి అని మహాసంకల్పం చేశాం. అయితే ఈ సందర్భంగా ప్రతిరోజు ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయి మా పీఠంలో అంటే, మా పీఠంలో ఉండే ఆచార్యవరేణ్యుల చేత ప్రతిరోజు కూడా ఉదయం నుంచి విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, పరిషత్తు. ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త ఇబ్బందికరంగాను ప్రతికూలంగాను కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎప్పటి నుంచో మిత్రుల్లా ఉండేటటువంటి వారు, మిమ్మల్ని బాగా ప్రేమించేవారు, మీకు బాగా కావలసిన వారే మీకు దూరం అవ్వడం కానీ, శత్రువులా తయారవ్వడం కానీ, మీ మీద నిందారోపణలు చేయడం కానీ, ఇలాగేంట్రా అంటే మనస్పర్ధలు రావడం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరితో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆర్థిక పరిస్థితి అంటే డబ్బుల విషయంలోనూ వ్యవహారం విషయంలోనూ మాత్రం కష్టపడతారు. సంపాదించడానికి కావచ్చు, వ్యవహారం చేయడానికి కావచ్చు. గతంతో పోల్చుకుంటే అయితే కొంచెం పర్వాలేదన్న పరిస్థితి ఉంటుంది. కానీ ఏది ఏమైనా కూడా ఇంకా ఆర్థిక పరంగా ఇబ్బందులు అయితే మాత్రం పడతారు. ముఖ్యంగా మిత్రులతో వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సమస్యలు బాగా పెరిగిపోయేలా ఉన్నాయి. కాబట్టి మిత్రులతో అవ్వచ్చు, ప్రేమికులతో అవ్వచ్చు, కావలసిన వారితో అవ్వచ్చు, వివాదాలకు వెళ్ళకండి, దూరంగా ఉండాలి. ఇంకా ఏదైనా ప్రయాణాలు చేసేటటువంటి సమయంలో కంగారుగాను, స్పీడ్గాను, అలాగే సెల్ ఫోన్లు చూస్తూను, ఎక్కడో ఆలోచిస్తూను వాహనాలు నడపకండి. ముఖ్యంగా ఈ నెలలో ఎక్కువ ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా లేటుగా బయలుదేరడాలు చేయకండి. ముందరే పెందరాలే బయలుదేరిపోయి వెళ్ళేటప్పుడే కాస్త ప్రశాంతంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇక మాట్లాడేటప్పుడు కోపంగా కానీ, లేదా కొట్టినట్టుగా కానీ, దూషణగా కానీ దురుసుగా మాట్లాడకండి.